ఉన్మత్త తాండవం. అంతరాలయ శూన్య గర్జనకు అలుపు లేకుండా ఉంది. నిశ్శబ్ద వలయాలకు మలుపులు లేవు. లోగుహ సౌందర్యం సృష్టికి అందనిది. ఏకాంత వృక్షం వట్టితనంతో విరబూసుకుని అలౌకిక తాండవాన్ని వీక్షిస్తుంది. స్వరూప కాంతి అనంత పారవశ్యంతో ఏకమై ఉంది. తీక్షణా తరంగములు ఆవిర్భావను ప్రశ్నిస్తూనే ఉన్నాయి. తుదిలేని తనంతో మలి ప్రశ్నలను పారవశ్యం బలి కోరుతుంది. ప్రభో, ప్రసన్నతా సరోవరానికి అలల అలజడులు లేక ఆద్యంతం స్తంభనకు లోనవుతుంది. రణం లేని అరణ్య మాధుర్యం మదిగది తలంపులకెన్నడూ మరణశాసనమే. శూన్యంనకు స్పర్శ లేదు, ఆనందమునకు గంధము లేదు, ఎరుకకు అరమరికలు లేవు. మౌన పరిమళాలు ఆస్వాదించేది మౌనం మాత్రమే. ఏకాంత తత్వం ఎన్నడూ చప్పుడు చేయదు. ప్రసిద్ధమైనదేది లోకంలో లేదు. శరణుని ఇముడ్చుకోగలిగినది దిక్కులు చు దిక్కుల చుక్కల ఆవరణలో లేదు. పరిణామం పరిణామం చెందకపోవడం అంటే మరణపు మత్తును చాటడమే. వివక్ష లేని తనమే సత్యమైనది, ఉపాద్ఘాతం లేనిది. ప్రస్తావనకు వస్తే స్వచ్ఛతకు కూడా మచ్చను పెట్టగల అగ్రమది కల్పన లేని మహాకల్పమది. ప్రభో, ఇంత జరుగుతున్నా ఉనికి లేని మహాప్రకాశపు ఆవరణంలో నేనైన అలవోక అమరత్వం దిక్కులు చూస్తుంది. నా అంతరంగ సుడులను నీపై చిలకరిస్తుంటాను, నాలోని వ్యధ సుధలను కుమ్మరిస్తాను. ముఖాముఖి చూపులతో భావపు పుష్పార్చనలు చేస్తుంటాను. విరామములేని ఆనందమునకు ఆభరణాలు అద్దలేను, అలంకారంతో అదుపు చేయలేను. నీవు ఆనతినిస్తే అంబరమంత అవధూతనవుతాను. ప్రభో, ఎంతో కాలయాపన జరిగినది నాలో నీతో నేను.